పేషెంట్ని చాలా కేర్ఫుల్గా ఐసీయూలోకి షిఫ్ట్ చేయండి.
ఓయ్, ఈరోజు మా ఫ్రెండ్ గడి బర్త్డే పార్టీ ఉంది, నైట్కి ఫుల్ ఇచ్చే వస్తా, ఓకేనా?
అయితే స్నేహ, అర్జెంటుగా ఎమర్జెన్సీ లోపలికి వెళ్ళి ఒక ఓపీ తీసుకో. పేషెంట్ నేమ్ Nuvvula Vineeth, problem leg fracture.
ఇప్పుడు ఏంటి, నైట్కి తాగేసి వస్తే ఇండైరెక్ట్గా కాళ్ళు ఎరగొడతా అంటుందా? అన్న అన్న ప్రెసిడెంట్ అన్న, నువ్వు అడిగితే మా మోను పంపుతుంది రా అన్న.
చెల్లెమ్మా, ఈరోజు మన వీధిలో వినాయకుడి నిమజ్జనం ఉంది, మనోని కూడా తీసుకెళ్దాం అనుకుంటున్నాను.
One minute,
ఏంటివి?
ముందు వేసుకోండి, తర్వాత చెప్తాను.
బిల్లే కదన్నా ఏసై, ఎవరు ప్రెసిడెంట్ అస్సలు తక్కువ. ఇప్పుడు చెప్పు.
ఈ ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత తాగితే ఏమవుతుందో తెలుసా?
తెలీదు.
ఫస్ట్ వరుస పెట్టి వాంతులు అవుతాయి. సెకండ్ గ్యాపే లేకుండా మోషన్స్ మీద మోషన్స్ అవుతాయి. దేవుడి నిమజ్జనం అనేది భక్తితో చేయాలి, అంతేగాని మత్తులో కాదు. అండ్ నువ్వు నిమజ్జనం అయిన వెంటనే ఇంటికి తొందరగా రా.
సరే.
అనుపు రోజు కూడా ఆనందం లేకుండా చేసావు కదరా.
మోను మోను మోను, నేను మా బ్యాచ్ వాళ్ళతో బెంగళూరు ట్రిప్కి వెళ్తున్నా.
లోకల్ బ్యాచా కార్పొరేట్ బ్యాచా?
అదే మా ఆఫీస్ వాళ్ళతోనే.
ఓహో, కార్పొరేట్ ఎదవలతోనా? అయితే అస్సలు పంపను.
ఈసారి నువ్వు ఏదైనా చేసుకో, నేనైతే మాత్రం వెళ్తా. ఈ మధ్య నాకు ఎందుకు రాత్రులు నిద్రపట్టట్లే, కాస్త అదేంటో చూడవా?
పెడతా, పడుకో పెడతా. One minute.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమోను, నా బ్యాగ్ సర్దేశావా?
ఎందుకు?
అదేంటి ఫ్రెండ్స్ బెంగళూరు ట్రిప్ అన్నాగా?
అది నిన్నరా.
ఏంటి నాన్న?
ఒకసారి ఈరోజు డేట్ చూడు కన్నా.
అమ్మడియమ్మ, పడుకోబెడతా పడుకోబెడతా అని ఏకంగా ట్రిప్ని పడుకోబెట్టింది.
తమ్ముడు, నా దగ్గర మ్యాన్షన్ హౌస్ హాఫ్ ఉంది. నువ్వు కనుక స్టఫ్ సెట్ చేసావు అనుకో, ఇద్దరం కలిసి మన అపార్ట్మెంట్ స్టోర్ రూమ్లో వేసేద్దాం. ఇద్దరం కలిసి మన అపార్ట్మెంట్ స్టోర్ రూమ్లో వేసేద్దాం. అన్నా, మీ దగ్గర ఆరోగ్యశ్రీ కార్డు ఉందా? ఇప్పుడు అదెందుకు?
అన్నా ఇందుకు ప్రెసిడెంట్ అన్నా, ఓ ప్రెసిడెంట్ అన్నా, ఆహా బతికే ఉన్నావు బతికే ఉన్నావు.
ఇదేంట్రా చూస్తుంటే ఒంటి మీద ఒక్క దెబ్బ లేదు, కానీ బాడీ అంతా ఒకటే పెయిన్స్.
చాణక్యం, ఇదే మా అనూహ్య దాంపత్యం యొక్క రహస్యం.